Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగస్తంభన సమస్యలకు కారణాలు, వాటికి కావాల్సినటువంటి చిట్కాలు, వాటికి సంబంధించినటువంటి పరిష్కారాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా అంగస్తంభన సమస్యలు చాలా మంది ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు, మనకు ఉన్నటువంటి చెడు అలవాట్ల వల్లనే ఈ సమస్య అధికంగా రావడం అనేది జరుగుతుంది. అయితే మరి ఎలా సార్, ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్లో మేము అలాగే ఉండాలి కదా, ఇంకా దానికి తగ్గట్టుగా మేము ఏం చేసుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది అని చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. అంగస్తంభన సమస్యలు మీకు స్టార్ట్ అయ్యాయి అని అంటే మీరు మీరు అనవసరంగా మీ ఎనర్జీ అంటే మీ పటుత్వాన్ని మీరు ఆటోమేటిక్గా కోల్పోతున్నారు అని అది ఇండైరెక్ట్గా మీకు ఒక సూచన అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా శరీరం యొక్క పటుత్వం ఎప్పుడైతే తగ్గిపోతుందో, వీక్నెస్ స్టార్ట్ అవుతుందో అంగస్తంభన సమస్యలు రావడం జరుగుతుంది. ఇందులో రెండు రకాలు, before marriage and after marriage. ఈ రెండింటి గురించి మనం కొంచెం క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ బిఫోర్ మ్యారేజ్ వాళ్ళు అంటే పెళ్లికి ముందు అంగస్తంభన సమస్యలు ఎందుకు వస్తాయి అని అంటే, ముఖ్యంగా వారికి ఉన్నటువంటి దురలవాట్లు అంటే డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్, కైని, మా గుట్కాలు, తమలపాకులు ఇలాంటి మత్తు పదార్థాలు సేవించే వాళ్ళలోను, లేదా ఎక్కువగా స్ట్రెస్ అయ్యే వాళ్ళలో, ఎక్కువగా ఆలోచించి ఎక్కువగా డిప్రెషన్లో పోయే ఉంటారు సరే, అలాంటి వాళ్ళలో, అధికంగా hasthaprayogam చేసే వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా చూస్తూ ఉంటాము. ఇక మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ వల్ల కానివ్వండి, సంసార బాధ్యతల వల్ల కానివ్వండి, వర్క్ ఒత్తిడి వల్ల కానివ్వండి, బీపీలు, షుగర్లు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటి వల్ల కొంచెం డిప్రెషన్కి వెళ్ళే వాళ్ళలో ఈ సమస్యని చూస్తూ ఉంటాము. ముఖ్యంగా శరీరము ఎందుకు అలసిపోతుంది అని అంటే సరైనటువంటి పోషకాలు మనం అందించకపోవడం వల్ల, అంటే సరైనటువంటి ఫుడ్ అనేది మనం తీసుకోకపోవడం వల్లనే ఈ సమస్యల్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం. సరే, మరి ఎలా ఈ పోషకాలను మనం ఎలా అందించాలి, మనం కోల్పోయినటువంటి ఈ పటుత్వాన్ని తిరిగి ఎలా పొందాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదంలో వీటి గురించి చాలా చక్కటి పరిష్కారాలు ఎన్నో గ్రంథాల్లో పొందుపరచడం జరిగింది. నేను దీని గురించి కూడా చాలా వరకు కూడా నేను క్లియర్ గా చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చాలా మందికి పంపిస్తూ ఉన్నాము, చాలా మందికి నేర్పిస్తూ ఉన్నాం కూడా. అయితే ఎలా తయారు చేసుకోవాలి, మరి ఎలా ఉంచుకోవాలి మన శరీరాన్ని అంటే, కొన్ని సందర్భాల్లో అంటే జీవితకాలము వీటిని పాటించకుండా సమస్యలు ఏర్పడినప్పుడు మాత్రం వీటిని ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. ఏంటి అది ఎలా ఫాలో అవ్వాలి? ముఖ్యంగా ఆహార నియమాలను మార్చుకోవాలి, కంపల్సరీగా మార్చుకోవాలి. రోజు ఒక అరగంట మీది కాదనుకోండి వాకింగ్ చేయండి అరగంట, ఓకేనా? రోజు ఉదయం పూట పరిగడుపున ఏం తినక ముందు లేచి ఒక అరగంట వాకింగ్ చేయండి. ఇప్పుడు మీరు వాకింగ్ చేస్తున్న వాళ్ళు చూస్తుంటారు చాలా మంది, అబ్బా ఏంద్ర వీళ్ళు సంవత్సరాల తరబడి వాకింగ్ చేస్తారంటే వాళ్ళు సమస్యలు ఎదుర్కొని సమస్యల వల్ల భయపడుతూ సమస్యల కోసం తగ్గించుకోవడం కోసం వాకింగ్ చేస్తున్నారు అన్న విషయం మీకు తెలియదు, ఓకేనా? సో వాళ్ళు ఏదో ఒక సమస్యలు ఫేస్ చేస్తున్న వాళ్ళు అయితేనే అలా వెళ్తూ ఉంటారు. మీరు అలాంటి సమస్యలు రాకముందు స్టార్ట్ చేయండి. అండ్ ఆహార నియమాలు, ఆహార నియమాలు టైం టు టైం ముందు ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఏ టైంకి అయినా ఉదయం ఎనిమిదిన్నరకు యాసిడ్స్ రిలీజ్ అవుతాయి, మధ్యాహ్నం ఒంటి గంటకు యాసిడ్స్ రిలీజ్ అవుతాయి, సాయంత్రం నాలుగింటికి, రాత్రి ఎనిమిదింటికి, ఇలా యాసిడ్స్ వాటి టైమింగ్ని తీసుకుంటూ ఉంటాయి. ఓకేనా? మనం పని చేసి కళ్ళు మెలుగుతూ ఉన్నాయనంటే యాసిడ్స్ అనేవి జనరేట్ అవ్వడానికి రెడీ అవుతూనే ఉంటాయి. ఓకేనా? కేవలం పడుకున్నప్పుడు మాత్రమే కొద్దిగా యాసిడ్స్ అనేవి రిలీజ్ కాకుండా ఉంటుంది. ఓకేనా? రిలాక్స్ అవుతాం కాబట్టి. ఓకే, మనం ఎంత వర్క్ చేస్తుంటామో యాసిడ్స్ అనేవి అలా రిలీజ్ అవుతుంటాయి. అందువల్లనే మనం తిన్నది ఎక్కువగా అరిగిపోతూ ఉంటుంది వర్క్ చేసిన కొద్దీ. ఓకే, కాబట్టి టైం టు టైం తినడం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నాన్ వెజ్ నాన్ వెజ్ చాలా వరకు సాధ్యమైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అలవాటు ఉంటే దాన్ని మీరు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉపయోగించుకోవాలి. అంటే weekly once or twice, sorry ten డేస్కి వన్స్ ఇలా వాడుకుంటూ ఉండాలి. అది కూడా తిన్నామా అంటే మూడు పూటల నిండా తినడం కాకుండా ఒక పూట మాత్రమే తినండి. ఒక పూట కంప్లీట్గా అన్నం తినకండి. ఏదైనా డ్రై ఫ్రూట్స్ లేదంటే ఫ్రూట్స్ తినండి. మీకు మధ్యాహ్నం ఫుల్గా తిన్నారు, బగారా తిన్నారు, బిర్యానీ తిన్నారు, చికెన్ తిన్నారు, మటన్ తిన్నారు, అన్నీ తిన్నారు. రాత్రి పూట మొత్తం తినడం మానేసేయండి, కేవలం లైట్ ఫుడ్ తీసుకోండి. ఓకేనా? ఇలా చేసుకోండి. ఫుల్గా తాగాం సార్, మేము డ్రింక్ చేస్తాం, మాకు అలవాటు ఉంది అని అంటే ఫుల్గా తాగారు, ఓకే. నెక్స్ట్ డే ఈ రోజు రేపు రెండు రోజులు ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే ఒకటే పూట అన్నం తినండి. ఓకేనా? మిగతా పూటల్లో ఫ్రూట్స్ తినండి. దానివల్ల బాడీ అనేది త్వరగా డైజెషన్ చేసుకుంటుంది. బాడీలో ఉన్నటువంటి ఈ మత్తు అనేది త్వరగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఫుడ్ అనేది మనం తీసుకున్న నియమాలను బట్టే మన బాడీ మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండండి, రెగ్యులర్ గా జ్యూసెస్ తాగుతూ ఉండండి. ఈజీ డైజెషన్ అయ్యే విధంగా ఫుడ్ మెయింటైన్ చేసుకోవడం మంచిది. ఇకపోతే దీనికి సంబంధించి కొన్ని ఆయుర్వేద మూలికలు అదేవిధంగా మెడిసిన్ ఉన్నాయి, అవి నేను చెప్తాను. ఓకేనా? ముఖ్యంగా వచ్చేసి ఆయుర్వేద మూలికల్లో అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచ్చు, పల్లేరు, అక్కలకర్ర ఇలాంటి చాలా రకాలైనటువంటి చూర్ణాలు అందుబాటులో ఉన్నాయి. దొరికితే అన్ని కలిపి వాడుకున్నా ఏ సమస్య ఉండదు. ఓకేనా? అన్నిటిని సమభాగాలుగా తీసుకొని వాటిని మంచిగా మిక్స్ చేసుకొని వాటిని మీరు వాడుకోవచ్చు ప్రతిరోజు. ఇది మీ శరీరానికి మంచి బలాన్ని, ప్రోటీన్స్ని, విటమిన్స్ని, మినరల్స్ని అన్నీ అందిస్తాయి. ఇకపోతే మెడిసిన్లోకి వచ్చేసరికి మనకు చక్కగా ఉపయోగపడేది శిలాజిత్. ఓకేనా? శిలాజిత్తు నరాల యొక్క బలాన్ని పెంచడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి చక్కగా పనిచేస్తుంది. దీంతో పాటు ఇందులో గోమూత్ర శిలాజిత్తు ఉంటుంది, శిలాజిత్తు ఉంటుంది, శుద్ధ శిలాజిత్తు ఉంటుంది, చాలా రకాలుగా ఉంటాయి. మంచి నాణ్యమైన శిలాజిత్తును మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా స్వర్ణ భస్వాలు, అదేవిధంగా వజ్ర భస్వాలు అంటే హీరా భస్వాలు, వంగ భస్వము, అబ్రక భస్వము, ఓకేనా, ఇలా కొన్ని రకాల భస్వాలు ఉన్నాయి. ఈ భస్వాలు కూడా శరీరానికి మంచి ఇమ్యూనిటీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడతాయి. అయితే ఇవి వాడాలి అనుకుంటే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలోనే ఇవి తీసుకోవాల్సి ఉంటుంది. సొంత ప్రయోగాలు చేసి సైడ్ ఎఫెక్ట్స్ గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఎవరు తెలియాలో, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో తెలియకపోతే నేరుగా కూడా మా వద్దకు రండి, లేదా మాకు కాల్ చేసైనా తెలుసుకోండి. ఈ పౌడర్స్ మిక్స్ కూడా మేము అవైలబుల్ గా అందిస్తున్నాం, చాలా మంది కూడా అందిస్తున్నాము. అయితే ఏ ఒక్క సమస్యకు ఈ పౌడర్ అనేది కాదు, శరీరంలో చాలా రకాల సమస్యలకు కూడా ఈ పౌడర్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఒకవేళ కావాలంటే ఈ మిక్స్ పౌడర్ అనేది కూడా మేము పంపిస్తాము. ఇందులో మూడు రకాల మిక్స్ పౌడర్స్ ఇస్తున్నాము. ఈ నేను చెప్పినటువంటి తొమ్మిది మూలికలతో చేసిన పౌడర్ ఒకటి ఉంటుంది.
లేదా బస్వాలతో ఈ పౌడర్లో బస్వాలు తయారు చేస్తాము. అదేవిధంగా దీంట్లో స్వర్ణ భస్వము, వజ్ర భస్వాలు తయారు చేసిన పౌడర్ కూడా లభిస్తుంది. దీన్ని మనం రోజు ఒక టీ తాగినట్టుగా లేదా ఒక పాలల్లో బూస్ట్ చేసుకున్నట్టు, హార్లిక్స్ చేసుకున్నట్టు ప్రతిరోజు దీన్ని మనం అలవాటు చేసుకున్నట్లయితే మీ ఇమ్యూనిటీ లెవెల్స్కి ఏ కరోనా కాదు, ఎంత బీభత్సమైనటువంటి వైరస్ అయినా సరే అది ఏమి చేయదు. వజ్రకాయం అంటే చూసారా, అలా తయారవుతుంది మీ శరీరం అనేది. కాబట్టి ఇప్పుడు నేను కూడా తరచుగా తీసుకుంటూ ఉంటాను రెగ్యులర్ గా. అఫ్కోర్స్ నాకు అప్పుడప్పుడు వీలు కాకపోయినప్పటికీ నేను తరచుగా కూడా ఈ చూర్ణాలను వాడుతూ ఉంటాను. దీనివల్ల నాకు ఇప్పటి వరకు కూడా అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రాలేదు. ప్లస్ నేను చాలా హెల్తీగా ఉంటాను, నా మాట కానివ్వండి, నా పని కానివ్వండి చాలా యాక్టివ్గా చేసుకోగలుగుతున్నాను, అంతవరకు నేను చేయగలుగుతున్నాను. ఓకేనా? సో ఈ దాదాపుగా చాలా మంది అంటే నా ఏజ్ వాళ్ళు, అంటే ఫార్టీ ఇయర్స్ ఉంటుంది నాకు, నా ఏజ్ వాళ్ళు కూడా ఇప్పటికీ యాక్టివ్గా లేక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. బట్ ఇప్పటి వరకు నేను ఒక వన్ పర్సెంట్ సమస్యను కూడా ఎదుర్కోలేకపోతున్నాను. ఏదో చిన్నగా ఎప్పుడో ఒకసారి జలుబు అలాంటి కామన్గా వస్తే తప్పించి శారీరకంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. Because నేను కూడా ఇది ఫాలో అవుతున్నాను. ఓకేనా? ఈ బస్వాలు కానివ్వండి, ఇవి కూడా నేను నా తీసుకుంటున్నాను, దాని యొక్క ఎఫెక్ట్ ని ఫీల్ అవుతున్నాను కాబట్టి. ఓకేనా? సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్లను సంప్రదించండి, లేకపోతే నేరుగా మా వద్దకు రండి, ఒకసారి సంప్రదించండి, డైరెక్ట్గా మా వద్దకు రండి. ఒకసారి మీరు నాతో మాట్లాడినట్టుగా ఉంటుంది, మీ సమస్య గురించి తెలుసుకున్నట్టుగా ఉంటుంది, దానికి సంబంధించిన సలహాలని పరిష్కారాలు కూడా పొందినట్టుగా ఉంటుంది. సో దీనివల్ల మీకు నాతో నేరుగా మాట్లాడడం వల్ల కొంత ధైర్యం, అదేవిధంగా కొంత నమ్మకం, మెడిసిన్స్ వల్ల మీకు ఉన్నటువంటి సమస్యల్ని పోగొట్టడం, ఇవన్నీ కూడా కలగడం అనేది జరుగుతుంది. ఓకే, చాలా వరకు రావడానికి ప్రయత్నించండి. ఒకవేళ మా దగ్గర రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా మీరు నాటు ఛానల్ తీసి దీనికి సంబంధించిన సలహాలని సూచనలన్నీ కూడా మీరు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా నాకు తెలియజేయవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.